Shri astrology ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం బుధవారం. ఈ బుధవారం చక్కటి బుధవారంగా ఉండబోతుంది. శక్తివంతమైన బుధవారంగా ప్రారంభమవుతుంది. ఈరోజు మనకు అమావాస్య తిథి తర్వాత సంపూర్ణ బలంగా చంద్రుడు మన రాశిలోనే స్వాతి నక్షత్రము తులారాశిలోనే చంద్రుడు ప్రారంభం. అంటే తృతీయ గ్రహాలు రవి, బుధ, చంద్ర. అందువల్ల కొంచెం ఇబ్బందులు, నిరాశ, మానసిక ఒత్తిళ్ళు కొన్ని మందికి ఉండే వాళ్ళకి త్వరగా మీకు మంచి రోజులు ప్రారంభమైనాయి. అలాగే ఆరోగ్య రీతిగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండి ఏమైనా ఎక్కువ స్థాయిలో ఆరోగ్య స్థితి స్థితిగతులు మార్పులని ఎదురు చూసే వారికి ఖచ్చితంగా మంచి జరిగే రోజుగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే చంద్రుడు, రవి, బుధ ఎక్కువ మందికి కడుపుకు సంబంధించినది, అలాగే వాళ్ళకి కీళ్ళు, ఎముకలు, నరాలకి సంబంధించిన వ్యాధులు, అలాగే శస్త్రచికిత్సల కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా మంచి జరగబోతుంది. త్వరగా వాళ్ళు ఆరోగ్య స్థితిలో నుంచి కోలుకునే అవకాశం ప్రారంభమవుతుంది. ఈరోజు ప్రత్యేకంగా సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు సమస్యలు పూర్తిగా అనుకున్న పనులన్నీ కూడా కొంచెం నిరాశ కలిగించిన తరువాత అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఉద్యోగరీతిగా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తూ వాళ్ళకి సానుకూలమైన అనుకున్న స్థానాన్ని వెళ్ళాలి. ఈరోజు మీరు ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వాలి అనుకున్న వారికి శుభశాతం అనేది బలంగా ఉంది. అలాగే మీరు అనుకున్న ఉద్యోగ స్థితిలోకి చేరడం కూడా జరగబోతుంది. అలాగే కుటుంబంలో మేనమామ వర్గులు కానీ లేదా అన్నదమ్ముల్లో విషయాల్లో కానీ ఇంకా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పూర్వం వాళ్ళు మనతో కొన్ని సమస్యలతో దూరమై ఉంటారు. బంధుత్వ వర్గాలు కలుసుకునే అవకాశం ప్రారంభమవుతుంది. ఆ బంధుత్వం అనేది కలిస్తేనే మనకు మనసు చాలా ఉజ్వలంగా ఉంటుంది, సంతోషకరంగా ఉంటుంది. అలాగే విద్యారంగం విద్యారంగానికి ఈరోజు చాలా సానుకూలంగా ఉంది. అనుకున్న విద్యని పక్కా ప్రణాళికగా చదువుకోవడానికి మొదలెట్టాలి. ఇన్ని రోజులు వేరే రకంగా ఉన్న కొద్ది విద్యార్థులు చదువు పైన ధ్యాస లేక ఇంకా దానిపైన అవగాహన లేకున్నా ఉన్న వారికి అందరికీ కూడా మంచి సలహాల ద్వారా చదువుని మళ్ళా పునర్ప్రారంభానికి ఈరోజు మొదటి రోజుగా ఉంటుంది. అందువల్ల విద్యార్థులందరూ కూడా చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పరీక్షలు రాసేవారు, అలాగే వాళ్ళ పై చదువుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా చాలా సానుకూలంగా ఈరోజు ప్రారంభమవుతుంది. విద్యా విషయాలలో విదేశీయానం చేయడానికి కూడా అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు చాలా చాకచక్యంగా విద్య అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు పోయే అవకాశం ప్రారంభించండి. అలాగే వ్యాపార రంగంలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్న వ్యాపారాన్ని అధికారికంగా పెంపొందించుకొని ధన సంపాదనను అభివృద్ధి పదాన్ని నడిపించాలి అంటే శుభగ్రహాల అనుగ్రహం చాలా బలంగా ఉన్నాయి. అందువల్ల పదవ స్థానంలో వ్యాపారానికి సంబంధించిన స్థానంలోనే గురుదేవుడు ఉండడం వల్ల కొంచెం కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. వ్యాపారాలు ఆటుపోట్లు, నష్టాలు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని అధిగమించుకొని పోవాలి. ఎక్కువగా చిరు వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారస్తులకి చాలా సానుకూలంగా ఈరోజు ధన అభివృద్ధి, అభివృద్ధి, ధన సంపాదన పెరుగుతుందనేది ఖచ్చితంగా మీరు కూడా తెలుసుకోవాలి. ఒకవేళ నష్టాల్లో వ్యాపారాలు జరిగేవారు వ్యాపార రంగం మళ్ళీ పునర్ప్రారంభమవుతుందనేది మీరు సంపూర్ణంగా ఘటించాలి. నష్టంతో కూడిన ఏ కార్యక్రమాలైనా మళ్ళీ మార్పు చెందేదానికి ఒక గ్రహస్థితి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందనేది మీరు తెలుసుకోవాలి. అలాగే కుటుంబ పరిస్థితి, ఈరోజు ఉన్న పరిస్థితిలో కుటుంబంలో అందరూ కూడా ప్రత్యేకంగా ఉంటారు. చాలా చాకచక్యంగా పనులు చేసుకోగలుగుతారు. కుటుంబ వాతావరణం చాలా బాగానే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న అలజడులు, ఇబ్బందులు తప్ప మిగతా విషయాలలో చాలా బాగుంటుంది. అలాగే భార్యాభర్తల్లో చాలా సానుకూలతంగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరి ఐకమత్యమైన నిర్ణయాల ద్వారా కొత్త ఇంటి కల నెరవేర్చుకోవచ్చు, ఆభరణాలు కొనుక్కోవచ్చు, వాహనాలు కొనుక్కునేదానికి కొత్త ప్రణాళికని రూపొందించుకోవడానికి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రత్యేకంగా. అలాగే రైతులు చాలా పాడి పంటలు, అలాగే మంచి అభివృద్ధి వైపు ప్రయాణించే అవకాశాలు ఇంకా ప్రారంభమవుతుంది. సంపద పరమైన విషయాల్లో ఎదుగుదల అనేది ఇంకా ఉంటుంది.
పండించిన పంటల్లో మంచి లాభాల బాటగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఎగుమతి దిగుమతి విషయాల్లో కూడా రైతాంగానికి మొదటి స్థానం కైవసం చేసుకునే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఈరోజు స్థితిగతుల ప్రకారం చాలా అదృష్ట దినంగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు చిన్నపాటి గోచార విషయాలు. మీ జీవిత భాగస్వామి సంతోషంగా ఉంటారు. కొన్ని ఆశించిన పనులు ఆలస్యం లేకుండా పూర్తవుతాయి. కొత్త అంచనాలు నెరవేరుతాయి. మనసు దాన ధర్మములలో పాల్గొంటుంది. ప్రముఖ వ్యక్తులతో సహా సమావేశాల వల్ల మీకు లాభాలు వస్తుంది. ఉమ్మడి వ్యాపారాల్లో సంక్షోభం పరిష్కారం అవుతుంది. ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ప్రోత్సహించాల్సిన రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంతే కదా, ప్రోత్సహించుకుంటేనే ముందుకెళ్ళగలగాలి. అందువల్ల ఖచ్చితంగా జరుగుతుంది. మనసులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రభుత్వం ద్వారా ఆశించిన పనులు సాధిస్తారు. వ్యతిరేకత వల్ల కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి సామరస్యంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని సరిపోతుంది. వాహన నివారణపై శ్రద్ధ వహించాలి. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. బలాన్ని బలాన్ని నిరూపించుకునే రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు గ్రహస్థితి స్వభావాలు చాలా బలంగా ఉంటుంది. అందరికీ అనుకూలమైన వాతావరణంలో గ్రహాలు చాలా బలంగా ఉంటుంది. నష్టాల్లో కూరుకొని పోయిన వారు, ఇబ్బందుల్లో మానసిక ఒత్తిడితో ఉన్నవారు, అలాగే సంపద పరంగా నష్టాలతో నడుస్తున్న వారు త్వరగా మీరు కోలుకునే అవకాశం భగవంతుడు ఆశీర్వాదంతో శుభగ్రహాల అనుగ్రహం చాలా బలంగా ఉన్నది. శుక్రగ్రహాధిపతి పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల కొంచెం ఆలస్య వివాహాలు, అలాగే సంపద పరంగా ఇబ్బందులు, రావాల్సిన డబ్బులు రాకుండా ఇబ్బందులు పడుతుంటారు. అలాగే మీకు కలల్లో కను మీరు కలల్లో కన్నా కొన్ని విషయాలు నిజమవుతాయి అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని సమస్యలు మళ్ళీ అధిగమించే అవకాశం కూడా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు గోచార ఫలితాలలో నక్షత్రం, తిథి, వారాలు చాలా బలంగా ఉన్నాయి. సూర్య ఉదయం నుంచి అనుకూల వాతావరణం ఉన్నది. అనేక కార్యక్రమాలు విజయవంతం చేస్తూ ముందుకు వెళ్ళాలి.